మిత్రులారా, ఈరోజు ఒక అద్భుతమైన పిరమిడ్ ఓపెన్ చేసుకున్నాం. ఎందుకు పిరమిడ్ కట్టాలి? పిరమిడ్ కట్టడం వల్ల ఊరికి లాభం ఏంటి? ఎందుకంటే ఫస్ట్ పిరమిడ్ కట్టగానే కలిగే మొదటి లాభం ఏంటంటే, ఆ ఇంట్లో కానీ ఆ పిరమిడ్ కట్టిన 500 మీటర్ల వరకు సరికాని వాస్తు దోషాలు ఏమైనా ఉంటే సరైపోతాయి. ఇది ఫస్ట్ లాభం. ఇది చాలా జాగ్రత్త అర్థం చేసుకోవాలి. ఒక మీకు చెప్తాను, జ్ఞాన కోణంలో అర్థం చేసుకోండి దీన్ని, భౌతిక కోణంలో అర్థం కాదు. ఇక్కడ పిరమిడ్ కడితే 500 మీటర్ల వరకు వాస్తు ఎలా సరి అవుతుంది అంటే, ఇది వాస్తు యంత్రమా? కాదు, ఇది జ్ఞాన యంత్రం. ఏ యంత్రం ఇది? జ్ఞాన యంత్రం. గుర్తుపెట్టుకోండి, పిరమిడ్ వాస్తు యంత్రం కాదు, జ్ఞాన యంత్రం. అసలు ముందు వాస్తు అంటే ఏంటి దాని మీద చెప్తా. ఈ క్లారిటీ తెచ్చుకోకపోతే మీకు ఊరికే పిరమిడ్ కట్టామా, కట్టేసాం, ఇక అంతా మనకు ఓకే అనుకుంటే ఉపయోగం ఉండదు. ఫస్ట్ వాస్తు గురించి చెప్పి దీని తర్వాత దీని గురించి చెప్తా. వాస్తు శాస్త్రం ఉంది కానీ వాస్తు దోషం లేదు. ఓకే అండి, వాస్తు శాస్త్రం ఉంది, వాస్తు దోషాలు లేవు. ఈ కిటికీ ఇలా కట్టారు కాబట్టి మీకు కలిసి రావడం లేదు, ఈ తలుపు ఇలా కట్టారు కాబట్టి, ఆగ్నేయంలో ఇది పెట్టారు కాబట్టి మీకు నష్టం ఉంది. ఇవన్నీ చాలా మంది చెప్తారు. వాస్తు శాస్త్రజ్ఞులు ఏం చేస్తారంటే వాటిని రెమెడీస్ ఇచ్చి దాన్ని డబ్బులు ఖర్చు పెట్టి ఇల్లు అంతా మాడిఫై చేస్తారు. ఓకే, ఇవన్నీ మనకి రోజు జరుగుతూ ఉంటాయి. కానీ మీకు తెలియని రహస్యం ఏంటంటే, ఎవడి దరిద్రం ఎలా ఉంటే అలాంటి ఇంట్లోకి వెళ్తాడు, ఎవడి పుణ్యం ఎలా ఉంటే అలాంటి ఇంట్లోకి వెళ్తాడు. ఓకే, అంటే ఇల్లు అనేది వాడి యొక్క దరిద్రము మీద లేదా వాడి యొక్క ధర్మం మీద ఆధారపడి ఉంది. మీరు ఎవరినన్నా చూసుకోండి, వాస్తును మార్చిన ఇంట్లో వాడు ఉండడు. మీరు కావాలంటే పరిశోధన చేసుకోండి. వాస్తు సరిగా లేదండి, అందుకే మీ జీవితంలో కలిసి రావట్లేదండి అని ఎవరో చెప్పారు. వాళ్ళు వెంటనే వాస్తు శాస్త్రజ్ఞుని పిలుచుకొచ్చి ఆ తలుపు పాల్గొట్టి, కిటికీ పాల్గొట్టి, ఇటు ఎత్తు చేసి, ఇటు లెవెల్ చేసి ఒక 5 లక్షలు ఖర్చు పెట్టుకున్నాక ఆ ఇల్లు అమ్మేయడం అన్న అవుతుంది, ఖాళీ చేసి వెళ్ళిపోవడం అన్న అవుతుంది. మీరు కావాలంటే ఎత్తుక్కోండి, నేను గ్యారంటీ రాసిస్తా, నేను ఇన్వెస్టిగేషన్ చేసి చెప్తున్నా. అంటే ఇల్లు యొక్క వాస్తుని వీళ్ళు మార్చారు, వీడు మార్చాల్సిన ఈ యొక్క వాడి యొక్క స్థితిని మార్చలేదు. దాంతో మళ్ళా వీడు వీడి స్థితికి తగ్గ ఇల్లు ఎత్తుక్కొని వెళ్తాడు.
ఇప్పుడు చెప్పండి, ఇల్లును మార్చాలా, మన స్థితిని మార్చాలా? స్థితిని మార్చాలి. క్లారిటీ వచ్చింది కదా. ఎందుకంటే వాస్తు శాస్త్రం అన్నది సత్యము, వాస్తు దోషం అన్నది మన మీద ఆధారపడి ఉంటది. ఆ కిటికీల తలుపుల మీద ఆధారపడి ఉండదు. ఇటుకిటికీ పెడితే నీ జీవితం మారదు. అలా మారే లెక్క అయితే జీవితాలు ఎన్నో మారిపోతాయి. ఇప్పుడు మీకు ఇంకొక ఎగ్జాంపుల్ చెప్తా. అసలు ముందు వాస్తు శాస్త్రంలో ఉన్న 4 పాయింట్లు చెప్తా. అష్టదిక్పాలకులు తెలుసు కదా. ప్రతి ఇంట్లో గృహప్రవేశం చేయగానే, అది గుడిసైనా అవనియండి, అద్దిల్లు అయినా అవనియండి, నువ్వు ఆ ఇంట్లో ప్రవేశించగానే, అది I mean ఆ ఇల్లు నిర్మాణం జరగగానే ఎవరైతే ఆ ఇంట్లోకి వస్తున్నారో అప్పుడు అష్టదిక్పాలకులు వచ్చి ఆ ఇంట్లో ఉంటారు. అది విశ్వం యొక్క నియమం. ఓకేనండి. ఆ అష్టదిక్పాలకులు ఎందుకు ఉంటారంటే, వాస్తు పురుషుడు మహాదేవుడితో యుద్ధం చేశాక వాస్తు పురుషుడిని ఎర్త్ మీదకు పంపించేస్తాడు. వాడి నీడ వచ్చి ఎర్త్ మీద పడుతుంది. అంటే అతను వచ్చి ఎర్త్ మీద ఉన్నాడు. ఇప్పుడు పడగానే మహాదేవుడు ఏం చేస్తాడంటే, అతను లెగవకుండా అష్టదిక్పాలకులారా మీరు వెళ్ళి అతని మీద వెయిట్ పెట్టండి అని చెప్తాడు. అంటే వాడిని తొక్కి పెట్టండి అంటాడు. వాస్తు పురుషుడు ఆ నెగిటివ్ ఎనర్జీ లేసిందంటే వాడందరినీ నాశనం చేస్తాడు. కనుక వాడు లేకోకుండా మీరు వెళ్ళి తొక్కి పెట్టండి అని అష్టదిక్పాలకులు పంపించాడు. మనం ఇల్లు కట్టగానే 4 దిక్కులు ప్లస్ 4 మూలలు ఈ అష్ట దిక్పాలకులు వచ్చి దాని మీద చీరలు వేసుకొని కూర్చుంటారు. ఇది ఫస్ట్ రూల్. ఏ ఇల్లు అయితే ఆ ఇల్లు, ఏ గుడిసె అయితే ఆ గుడిసె, వాళ్ళ వాళ్ళ ఆరాసు, వాళ్ళ వాళ్ళ చైతన్యాలు, ఇది లింకు. వాళ్ళు ఎందుకు కూర్చుంటారంటే వాళ్ళు లేకోకుండా కూర్చుంటారు. ఇప్పుడు గృహంలోకి మనం ఎంటర్ అయ్యాం. ఓకే, ఇల్లు కట్టుకున్నాం కదా, గృహంలోకి ఎంటర్ అయ్యాం కదా, అది అద్దిల్లు అవనండి, సొంత ఇల్లు అవనండి. ఎంటర్ అయిన తర్వాత ఇందులో అంతా చెప్పలేను కాబట్టి 4 చెప్తాను మీకు. తూర్పున ఎవరుంటారు? తూర్పున ఇంద్రుడు ఉంటాడు. చేరేసుకొని ఇంద్రుడు కూర్చుంటాడు తూర్పు సైడ్. పడమన ఎవరు కూర్చుంటారు? వరుణుడు కూర్చుంటాడు. ఓకేనా? ఉత్తరాన్ని ఎవరు కూర్చుంటారు? కుబేరుడు కూర్చుంటాడు. దక్షిణాన్ని ఎవరు కూర్చుంటారు? యమధర్మరాజు కూర్చుంటారు. ఇంకా మూలల్లో ఇంకా వేరే వాళ్ళు ఉన్నారు, వాళ్ళ పక్కన పెడదాం. మెయిన్ ఈ 4 తీసుకుందాం. ఈ నలుగురు ఆ ఇంట్లో కూర్చుని ఉంటారు చైర్లు వేసుకొని. మీరు వెళ్ళగానే ఇది జరుగుద్ది. ప్రతి ఇంట్లో, ప్రతి గుడిసెలో, ప్రతి ఫ్లాట్ లో జరుగుద్ది ఇది. క్లియర్? వాళ్ళు కూర్చొని ఉన్నారు కదా, నువ్వు వెళ్ళిన తర్వాత ఆ ఇంట్లో నలుగురిని తీసుకుందాం. ముందు ఇంద్రుడిని తీసుకుందాం. నీ ఇంట్లో ఆనందం కనుక లేదనుకో, ఇంద్రుడికి ఏం కావాలి? ఆనందం. ఆనందానికి ప్రతిరూపం ఇంద్రుడు. అందుకే రంభ వరుస డాన్స్ లో అదంతా ఉంటుంది, ఆయన అంతా ఎంజాయ్మెంట్ స్కూల్. నీ ఇంట్లో ఎంజాయ్మెంట్ లేకుండా ఎప్పుడు ఏడుపు కొట్టు ఉందనుకో, నీ ఇంట్లో ఎప్పుడు ఆ ఏడుపు కొట్టు సీరియల్ పెట్టుకొని ఏడుస్తూ ఏడుస్తూ ఏడుస్తున్నావు అనుకో, ఇంద్రుడు చూస్తాడు చూస్తాడు చిరాకేసి వెళ్ళిపోతాడు అంతే. ఆయన ఏం చేయడు, ఏం చేస్తాడు? చిరాకేసి కుర్చీ పక్కన పెట్టుకొని వెళ్ళిపోతాడు. ఇంకా ఆయన, ఇప్పుడు నేను వచ్చాను ఇక్కడ, నాకు హ్యాపీగా ఉంటేనే కదా ఉంటాను, చిరాకేస్తే మీరు ఉంటారా? ఎవరైనా అంతే కదా, చిరాకేసి వెళ్ళిపోతారు. ఇంద్రుడు వెళ్ళిపోగానే ఇంద్రుడు కింద ఉన్న వాస్తు పురుషుడు లెగుస్తాడు, లెగిసి మిమ్మల్ని లేసేస్తాడు. ఇక మీ జీవితంలో ఆనందం అనేది మాయమైపోతుంది. ఓకే, క్లియర్? అర్థమైంది కదా? ఇప్పుడు ఇంద్రుడు వెళ్ళిపోవడానికి ఎవరు కారణం?
మనమే కారణం. మన కొంపలో ఆనందం లేకుండా చేసుకున్నాం. ఎంతసేపటికి నువ్వెంత అంటే నువ్వెంత, నేనెంత, నువ్వంత, నువ్వు అట్టాడి దానివి, నువ్వు ఇట్టాడి దానివి, నువ్వు అట్ట నేను ఇట్ట అని కొట్టుకొని చచ్చారు. ఆనందం మాయం. ఇందరికి ఆనందం లేకపోతే ఉండడు. అదే ఇంట్లో రోజు మంచి పాటలు, జింతాట జింతాట అని పాటలు, ఆటలు, ఆనందము, పిల్లల నవ్వులు, కేరింతలు, చెణుకులు ఉన్నాయనుకోండి, ఇందరు చక్కగా చూస్తా ఎంజాయ్ చేస్తాడు. ఇప్పుడు చెప్పండి, ఇంద్రుడు ఉండాలా ఉండకూడదా? ఉండాలి. ఉండాలంటే మీరేం చేయాలి? అర్థమైంది కదా? ఆనందంగా ఉండాలి, ఆనందంగా ఉంచాలి. ఇది మొదటిది. ఇక రెండో దిక్పాలకుడు గురించి చెప్తా. ఎవరు? పడమర వరుణుడు. మీ ఇంట్లో ప్రకృతికి విఘాతం కలిగించే పనులు జరిగినాయి అనుకోండి, ఆయన వెళ్ళిపోతాడు. వరుణుడు అంటే ప్రకృతి. అంటే ఆ ఇంట్లో నీరుని విపరీతంగా పారబోసేస్తారు. బాత్రూమ్కి వెళ్ళారంటే 10 బకెట్లు నేల మీద పోసేస్తారు, 20 బకెట్లు నెత్తి మీద పోసేస్తారు, నీరు పాడు చేస్తున్నారు. రెండు, అన్నిటికన్నా కీలకమైన దరిద్రమైన పని, పక్షులు కానీ లేకపోతే జంతువులు కానీ ఇంటికి వచ్చినాయి అనుకో, వాటికి భిక్ష పెట్టరు. మీ ఇంటికి వచ్చింది ఒక పక్షి, తాగుదామని వస్తుంది, విపరీతమైన దాహం. ఇక్కడ ఇంతమంది బావి ఉండేది, మూసేసి ఇల్లు కట్టారు. ఓకే, దానికి నీరు లేదు, అది ఆకలితో దాహంతో అలా రాలిపోయింది అనుకోండి. తెలుసు కదా సమ్మర్ లో ఎన్నో చనిపోతే ఎండకి. ఇక్కడ చెట్లు ఉండేవి, అన్ని నరికేశారు. అప్పుడు ఆ పక్షులు ఆ జంతువులు ఆహారంతో అలమటించిపోతాయి. కొన్ని చోట్ల అయితే కోతులు ఉంటాయి. ఆ కోతులు వాటికి ఆహారం దొరకదు. కోతులు వచ్చి ఇళ్ల మీద పడుతున్నాయి లేవా? కోతులు వచ్చి ఎందుకు ఇళ్ల మీద పడుతున్నాయి? ఆహారం లేదు. మీరు బంగారం లాక్కుంటే ఎప్పుడన్నా కోతి బంగారం లాక్కుందా? ఇళ్ళ సంచి లాక్కుని అందులో ఎత్తుక్కుంటది. అంటే అది ఎంత ఆకలితో ఉంది అంటే ఒక కోతి ఆకలి కూడా నువ్వు తెలుసుకోలేని దరిద్రంలో ఉన్నావు. ప్రతి ఇంట్లో ఆహారం దాని మీద గోడ మీద పెట్టారనుకోండి, కోతులకు కానీ పక్షులకు కానీ ఒక గిన్నెతో ఆహారము ఏదో సద్దన్నం పెట్టే ఎవడు అడిగాడు నిన్ను? పప్పులు ఉప్పు ఏది ఉంటే అది ఆహారము, ఒక చోటేమో నీరు, ఈ రెండు పెట్టండి ప్రతి ఇంట్లో. ప్రకృతి బతుకుతా బతకదా? ఆ పక్షి బతుకుంటేనే కదా నీకు ప్రకృతి తయారవుతుంది. పక్షి వెళ్ళిపోతే ఎవడు పెడతారు నీకు? ఇత్తనాలు ఎవడు వేస్తారు అక్కడ ఇక్కడ? అవునా కదా మిత్రులారా? కనుక వరుణుడు ఉండాలంటే ఆ ఇంట్లో ప్రకృతి సహకారం ఉండాలి, చెట్లు నాటాలి. ఇదిగో మా నవీను చెట్లు నాటుతాడు. మనం ఇక్కడ మనం నాటలేకపోయా, నాటి వాడికి సహకరించండి, అన్ని చోట్ల చెట్లు నాటండి. అప్పుడు వరుణ్ణి ఇంట్లో హాయిగా కూర్చుంటాడు. వరుణుడు వెళ్ళిపోయాడు అనుకోండి, ఆ ఇంట్లో బోరు ఎండిపోద్ది. పక్కింట్లో నీళ్ళు ఉంటాయి, మన ఇంట్లో ఉండవు. మీరు వెళ్ళి నిమ్మకాయలు కోసి కొబ్బరికాయలు కొట్టి మంత్రాలు చేస్తే రావు. మీరు వెళ్ళి అది ఇది చేస్తారు రావు. నేను ఎన్నో చూసి చెప్తున్నా. మీరు ప్రకృతికి సహకరిస్తూ ఉంటే ఏం జరుగుతుంది? వరుణుడు ఉంటాడు. మీరు ప్రకృతి సహకరిస్తుంటే వరుణుడు ఉంటాడు. అర్థమైందా? ఆనందాన్ని సహకరిస్తుంటే ఇంద్రుడు ఉంటాడు. ఇంద్రుడు ఉంటే ఆనందము, వరుణుడు ఉంటే పచ్చదనము. మీరు ఎక్కడున్నా పచ్చగా ఉంటారు. ఇల్లు పచ్చగా ఉంటది. పక్కింట్లో కరెంట్ లేకపోయినా మీ ఇంట్లో కరెంట్ ఉంటది. అదేంటో పక్కింట్లో మారిపోతుంటది, మీ ఇల్లు చల్లగా ఉంటది. నిజంగా చెప్తున్నా, చూసుకోండి కావాలి. అదే వాస్తు అంటే.
అంతేగాని మీరు తలుపు మార్చగానే మారిపోదు, మీరు మార్చాల్సింది బుద్ధిని. రెండు అయిపోయారా? ఇక మూడు ఎవరుడు? అసలైనోడు కుబేరుడు, ఫైనాన్స్ బేబీ. ఎప్పుడు ఇంట్లో ఈగల మోత, బయట అప్పుల మోత. ఎందుకుంది? కుబేరుడు వెళ్ళిపోయాడు. కుబేరుడు ఎప్పుడైతే వెళ్ళిపోయాడో ఇక ఇంట్లో ఏముంటది? ఈగల మోత. బయట ఏముంటది? అప్పుల మోత. కుచేలుడు బ్యాచ్ అయిపోతారు. అర్థమైందా? కుబేరుడు ఉండాలంటే కుబేరుడికి ఏమి ఇష్టము? కుబేరుడి యొక్క సంపద యొక్క రూల్ ఏంటి అంటే గివింగ్, ఇవ్వడం. కుచేలుడు అష్టదరిద్రంలో ఉన్నాడు, ఎప్పుడు ఎవరికి ఇవ్వడు. ఇవ్వకపోగా ఆ కుచేలుడు ఏం చేశాడు? అష్టదరిద్రంలోకి వెళ్ళిపోయాడు. అంటే కుచేలుడు ఇంట్లో ఎవరు వెళ్ళిపోయాడు? కుబేరుడు వెళ్ళిపోయాడు. అందుకని కుచేలుడు ఈగల మోత, బయట అప్పుల మోత. ఇంతే కుచేలుడు కథ. చూసారా మిత్రులారా, కుచేలుడు ఎందుకు దరిద్రుడయ్యాడు? కుచేలుడు ఇంట్లో కుబేరుడు లేడు. మీరు పాయింట్ అర్థం చేసుకోండి, ఇది స్పిరిచువల్ సైన్స్. ఇది అర్థం అవ్వక ఏదేదో చేస్తున్నారు. ఇప్పుడు చెప్పండి, మీ ఇంట్లో కుబేరుడు ఉండాలా ఉండకూడదా? ఉండాలంటే మీరేం చేయాలి? గివింగ్ నేచర్ లో ఉండాలి. తే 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 కాదు, తీసుకో, ఆనందించు, ఇచ్చే నేచర్ లో ఉండాలి. కృష్ణుడి దగ్గరికి వెళ్ళాడు. కృష్ణుడి దగ్గరికి వెళ్ళిన తర్వాత అతనిలో రియలైజేషన్ వచ్చింది, ఏమి ఇవ్వాలి కృష్ణుడు, గుట్టి చేతులు తెలియని ఏం బాగుంటుంది, చిన్నప్పుడు అంతా లాక్కుంది తిన్నాను కృష్ణుడి దగ్గర, తెలుసు కదా, కృష్ణుడి దగ్గర లాక్కుంది తిన్నాను చాలాసార్లు. నేను ఏమన్నా ఇవ్వాలి, కృష్ణుడికి ఏమి ఇష్టం? అటుకులు ఇష్టం. ఎదిగితే కొంచెం మూట కట్టుకుని దొరికినాయి, నెమ్మది మూట కట్టుకున్నాడు, వెళ్ళాడు. మహారాజు ఆయనకి అటుకులు ఇస్తే ఏం బాగుంటది, కానీ ఇచ్చాడు. కృష్ణుడు అడిగాడు, ఏం సిగ్గుపడుతున్నావు, ఏం తెచ్చావు అన్నాడు. అటుకులు తెచ్చాను, తీ అన్నాడు. తీశాడు. కృష్ణుడు తృప్తిగా తిన్నాడు. కృష్ణుడు అంతటివాడికే ఇచ్చాడా లేదా? ఇప్పుడు కుబేరుడు వస్తాడా రాడా? సంపద వచ్చినా రాలేదా? అంతే. కుచేలుడికి సంపదలు రావడానికి కారణం కుబేరుడా, కృష్ణుడా, కుచేలుడా? కుచేలుడే కారణం. చెప్పండి, ఎవరు వాస్తవానికి? వాళ్ళే కారణం. ఇది సీక్రెట్. ఓకే, అంతేగాని అంతకుముందు కుచేలుడు కూడా చేసి ఉంటాడు, మాకు సంపదలు లేవండి ఎవరో చెప్తారు. అవునా అండి, మీరు ఇటువైపు దిమ్మ కట్టారండి, అది పాలకొట్టేయండి, ఇంకో 10,000 అప్పు, అప్పులు అప్పు అప్పులు అప్పారాలా అయిపోద్ది బతుకు. ఎందుకు అప్పులు ఉన్నాయి మీకు? కుబేరులు లేవు మీ కొంపలో. లక్ష రానియండి సరిపోదు. కొంతమంది 10,000తో ఆనందం బతుకుతున్నారు. మీరు ఎందుకు బతకలేకపోతున్నారు? ఎందుకు ఇరుక్కుంటున్నారు? ఎందుకు దరిద్రం ఉందంటే అక్కడ కుబేరుడు జంపు. ఎందుకు కుబేరుడు జంప్ అయ్యాడు? నీ దగ్గర గివింగ్ నేచర్ లేదు. అది కుబేరుడి యొక్క రూల్. అది ఎక్కడైతే ఇచ్చే సంపదలో ఇచ్చే గుణం ఉందో అక్కడ నువ్వు సృష్టించు. అది కుబేరుడికి ఇవ్వబడ్డా ఆయన వెళ్ళిపోతాడు. ఆయన ఏమంటే మీరు గుర్తుపెట్టుకోండి, వీళ్ళెవ్వరు మిమ్మల్ని ఏమనరు, సైలెంట్ గా వెళ్ళిపోతారు అంతే. వాళ్ళు తెట్టపడ సర్దుకొని వెళ్ళిపోతారు. వాళ్ళు వెళ్ళిపోగానే అక్కడ ఎవరున్నారు? కిందన వాస్తు పురుషుడు ఉన్నాడు, ఆయన లేచి కాటేస్తాడు నిన్ను. ఇదండి రహస్యం, స్పిరిచువల్ రహస్యం. ఇక ఆఖరిగా ఎవరు? దేవుడు అసలైన బాబు అయిపోయింది, లాస్ట్ కాదు ఇది. ధర్మం.
ఏ ఇంట్లో అయితే ధర్మం నశించిందో, ఏ ఇంట్లో అయితే మాంసం ఉడుకుతుందో, ఏ ఇంట్లో అయితే ఆ ఇల్లాలు కన్నీరు కారుతుందో, ఏ ఇంట్లో అయితే నిస్సహాయులన్న బిడ్డల్ని హింసిస్తున్నారో ఆ ఇంట్లో ధర్మం లేదు. ఏ ఇంట్లో అయితే డబ్బు కోసం ఒక ఆడపిల్లని కట్నం తేలేదని బాధ పెడుతూ ఆక్రందనలు చేస్తూ ఉన్నదో, కళ్ళకంట కన్నీరు ఒలికిన వాళ్ళ కన్నీరు ఎప్పుడైతే నేల మీద పడిందో ధర్మరాజు నచ్చదు ఆ ఇల్లు. ధర్మం లేని చోట నేను ఎందుకుంటాను? ఆయన ఏం చేస్తాడు? ఆయన సూట్ కేసు సర్దుకొని ఆయన జంపు. ధర్మరాజు వెళ్ళిపోగానే ఏమవుద్ది? అక్కడ ఉన్న వాస్తు పురుషుడు లేస్తాడు. ఆయనకి 8 డైమెన్షన్స్ ఉంటాయి వాస్తు పురుషుడికి. ఇది స్పిరిచువల్ సైన్స్, ఇది అర్థం చేసుకోవాలంతే. మన పురాతన భారతదేశ శాస్త్రంలో ఉన్నంత సబ్జెక్టు ప్రపంచంలో ఎక్కడ లేదు, నేను గ్యారంటీ చెప్తున్నా. స్పిరిచువల్ సైన్స్ మొత్తం భారతదేశంలోనే ఉంది. దీన్ని తీసుకెళ్లి ఇంత మొక్క చేసి దాన్ని సాగదీసి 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 ఓ ఇంత గ్రంథం తయారు చేస్తే మనం అది గొప్పది అనుకుంటాం. ఇది అసలు వదిలేసి మహాభారత, రామాయణ ఇతిహాసాల్లో, పురాణ కథల్లో, వాస్తు శాస్త్రాల్లో, నక్షత్ర సబ్జెక్టులు ఎంత ఎంత ఉందో అది అర్థం కాలేదు. గమ్మత్ ఏంటంటే అదంతా పూజనీయం అయిపోయింది. పూజ చేసుకోవడంతో తృప్తి పడుతున్నాం కాదు, పరిశోధన చేయాలి. ఇందాక మీరు చెప్పింది కరెక్ట్. నేను చాలా పరిశోధన చేశా పురాణాల మీద, ఇతిహాసాల మీద, రామాయణం మీద, మహాభారతం మీద, గ్రంథాల మీద, ఉపనిషత్తుల మీద, వేదాల మీద చాలా తీసాను డాటా. అంత ఉందో భగవద్గీత అసలు చాలా, 2 చాప్టర్లు చాలు మన జీవితానికి. ఇప్పుడు యమధర్మరాజు వెళ్ళిపోయాడు. యమధర్మరాజు ఎందుకు వెళ్ళాడు? ఆ ఇంట్లో ధర్మం లేదు కాబట్టి. అప్పుడు ఆ ఇంట్లో రోగాలు రావడం ప్రారంభమవుతుంది. ఉత్తి పుణ్యానికి అనారోగ్యం అంటే మృత్యు లెగుస్తుంది పైకి. అదంతా ఒకసారి జరిగిపోదు, వార్నింగ్లు ఇస్తా వెళ్తుంది. మీ ఇంట్లో అనారోగ్యాలు వస్తున్నాయి అంటే అర్థం ఏమిటి? అక్కడ ధర్మరాజు లేడు, యమధర్మరాజు లేడు. గుర్తుపెట్టుకుని, యమధర్మరాజు ఆయన దక్షిణ దిక్కుగా ఉంటాడు. అందుకని దక్షిణ దిక్కు చూసి ధ్యానంలో కూర్చోండి. ఈ 4 దిక్కుల్లో మీరు ధ్యానం చేయొచ్చు. ధ్యానంలో కూర్చొని యమధర్మరాజా నువ్వు రా, మా ఇంట్లో ఉండయ్యా, నేను ధర్మంలో ఉంటానయ్యా, గతంలో అయిపోయింది అది అయిపోయింది, ప్రామిస్ చేస్తున్నాను, ధ్యానం చేయండి. ఆయన వచ్చి మళ్ళీ కూర్చుంటాడు. 3 టైమ్స్ ఛాన్స్ ఉంటుంది ఎవరికైనా. నా ఇంట్లో అధర్మం జరుగుతుంది, నేను మార్చుకుంటాను. ఓకే, క్లియర్? ఏం జరుగుతాయి మన జీవితంలో తప్పులు, ఓకే, దాన్ని సరి చేసుకుందాం. ఈ 4 దిక్కులను ఎవరైతే సరి చేస్తారో అప్పుడు నలుగురు మాస్టర్స్, వరుణుడు, ఇంద్రుడు, వరుణుడు, కుబేరుడు, ధర్మరాజు. తూర్పు, పరమడ, ఉత్తర, దక్షిణం. ఇంకా వాయువు అవి పక్కన పెట్టండి కాసేపు, అది పెద్ద సబ్జెక్ట్ అయిపోతుంది. మెయిన్ ఈ నలుగురు, ఈ నలుగురు మీ ఇంట్లో ఉండేలా చూసుకోవాల్సిన బాధ్యత ఎవరిది? మనది. ఆ ఇంటి గృహ పెద్దలది ముఖ్యంగా. ఆనందము, తర్వాత ప్రకృతి రక్షణ, తర్వాత
ప్రకృతి,
ఇచ్చే గుణము, తర్వాత ధర్మం.
ఇచ్చే గుణం, ధర్మం.
ఈ నాలుగు ఉన్నాయా మీ ఇల్లు వాస్తు మారిపోతుంది, కాంతిగా మారిపోతుంది. ఇందాక ఈయన అన్నారు కదా, గోల్డెన్ లైట్ వచ్చేస్తుంది. అది వచ్చేలా చూసుకోవాల్సిన బాధ్యత ఇంటి పెద్దది. ఓకే, క్లియర్? చప్పట్లు కొట్టేద్దాం వాస్తు శాస్త్రానికి. ఇది మానేసి అరుగట్టు, ఇది తొవ్వు, చక్రం గట్టు, దానికి మళ్ళీ ఇంకో లక్ష అప్పు, ఎవడు మారడు. ఏదో రెమెడీలు అయితే అయి ఉండొచ్చు వాళ్ళ జీవితంలో. నేను దాన్ని తప్పు పట్టను, ఎవరు నేను తప్పు పట్టను. ఎందుకంటే ప్రతి ఒక్కరిది ఒక సబ్జెక్ట్ ఉంటుంది, ప్రతి ఒక్కరికి ఒక డైమెన్షన్ ఉంటుంది. వాళ్ళని నేను తప్పు పట్టను. ఇది అర్థం కానివాడు అదే చేసుకోవాలి, ఏం చేస్తాడు? ఇక ఇప్పుడు పిరమిడ్ దగ్గరకు వద్దాం. పిరమిడ్ కట్టగానే ఈ నాలుగు దోషాలు ఉన్నాయి ఆ ఇంట్లో అనుకుందాం కాసేపు. పిరమిడ్ కట్టగానే నాలుగు దోషాలు మారిపోతాయి, అంతవరకు నేను గ్యారంటీ ఇస్తాను. ఎందుకు మారతాయి ఆ క్లారిటీ కూడా ఇస్తా. మీరు పిరమిడ్ తెచ్చి ఆడ కట్టగానే మారదు. పిరమిడ్ కట్టారు ఇక్కడ, పిరమిడ్ కట్టగానే ఈ పక్కోడు వీళ్ళు వీళ్ళు ఆ కింద వాళ్ళు ఎవరో ఒకరు చూస్తారు కదా. ఒక చంటి పాపను చూస్తే ఏమనిపిస్తుంది? ముద్దు పెట్టుకోవాలనిపిస్తుంది. ఐస్ క్రీమ్ చూస్తే ఏమనిపిస్తుంది? ఐస్ క్రీమ్ తింటారా నాకుతారా? నాకుతారు, ఐస్ క్రీమ్ చిక్కుతారు. ఓకే, గులాబీ పువ్వు చూస్తే ఏమనిపిస్తుంది? అనిపిస్తే అనిపించదా? పిరమిడ్ చూస్తే ఏమనిపిస్తుంది? ధ్యానం చేయాలనిపిస్తుంది. అది పిరమిడ్. ఎప్పుడైతే వాడు ధ్యానం చేశాడో వాళ్ళు ఆనందం ప్రారంభమవుతుంది, ప్రకృతి యొక్క రక్షణ ప్రారంభమవుతుంది, ఇచ్చే గుణం ప్రారంభమవుతుంది, ధర్మం ప్రారంభమవుతుంది. అప్పుడు వాళ్ళ ఇంట్లో వాళ్ళు సరే అవుతా అవుదా? ఇప్పుడు చెప్పండి, వాళ్ళ ఇంట్లో సరే అవడానికి కారణం పిరమిడ్డా, వాళ్ళలో మార్పా? వాళ్ళలో మార్పు, దానికి సహకరించింది పిరమిడ్. అది సంగతి. ఈజిప్ట్ పిరమిడ్ తెలుసు కదా, ఈజిప్ట్ పిరమిడ్ కట్టారు. ఈజిప్ట్ పిరమిడ్ కట్టారు కాబట్టి అక్కడ వాస్తు అంతా సరైపోయి ఈజిప్ట్ వాసులంతా బ్రహ్మాండంగా ఉండాలి. కానీ ఒక్కడ బతికలేడు తెలుసా మీకు ఆ విషయం? ఈజిప్ట్ లో ఆ పిరమిడ్ ఎవడు కట్టాడు చెప్పడానికి చరిత్ర కూడా లేకుండా నైలు నది పొంగి మొత్తం వాళ్ళ నాశనం చేసేసింది. ఒక్క ఈజిప్టియన్ లేడు ఆ కాలంలో. వాళ్ళు నైలు నది మొత్తం అందరినీ ఊడ్చేసింది. అంటే పిరమిడ్ పెట్టగానే మొత్తం మారిపోదు. ఆ పిచ్చి మళ్ళీ పెట్టుకోకండి. నాకు ఒక ఫ్రెండ్ ఉన్నాడు, వాడి ఇంటి నిండా ఇదిగో వాస్తు బ్రహ్మ చెప్పాడని, వాస్తు శాస్త్రజ్ఞుడు చెప్పాడని, ఆ చక్రము, ఈ నీళ్లు, ఆ బిళ్ళలు, ఆ ఇసుక అయ్యో పెట్టాడు. కొమ్ములు, ఏనుగు కొమ్ములు, దున్నపోతు కొమ్ములు అవి ఉంటాయి కదా, అవన్నీ ఇంటి నిండా అయ్యే బూడిద గుమ్మడికాయలు, వాడి తలకాయ అన్ని పెట్టాడు. సరే, ఓ రోజు ఇంటికి వెళ్ళి, ఏంద్రా ఇది ఇల్లులా ఉందా, మంత్రగాడి కొంపలా ఉందిరా, ఏంది ఇవన్నీ అన్నాను. మరి వాస్తు అన్నాడు. వాస్తు కాదు నీ మొహం కాదని ఇప్పుడు చెప్పిన సబ్జెక్టే చెప్పా. నేను వెళ్ళేటప్పటికి మొత్తం పీకేశాడు, సున్నం వేసాడు నీట్గా. బాగుంది అబ్బా మీరు మారిపోయాడు అనుకున్నా. మళ్ళా నేను వెళ్ళే తలకి ఇంటి నిండా పిరమిడ్లు, క్రిస్టల్లు, శ్రీచక్రాలు, శ్రీచక్ర పిరమిడ్లు, కేజీలు కేజీలు క్రిస్టల్లో. బెడ్ మీద కూర్చుంటే ముడ్డి గుచ్చుకుంటుంది. ఏంద్రా చూస్తే కింద క్రిస్టల్లో. ఏంద్రా అంటే వాస్తన్నా వాస్తు అన్నాడు. నేను అన్నాను, ఎలక తోలు తెచ్చి ఎన్నాళ్ళు తోలినా తోలినా అది నలుపే ఉంటది.
యంత్రంలో ఏం లేదు మిత్రులారా, పిరమిడ్ కూడా యంత్రమే. మనలో ఉన్నంత, ఎన్లైటన్మెంట్ లో ఉన్నంత. పిరమిడ్ ఒక ఎన్లైటన్మెంట్ ఇచ్చే యంత్రం. మీరు యంత్రం దగ్గర కూర్చొని చేయాల్సింది చెప్పితే ఈజిప్టులో ఎవరు ధ్యానం చేయడు తెలుసా మీకు ఆ విషయం? శవాలు పెట్టుకున్నారు అందులో. ఈజిప్ట్ రాజులు ఏం చేశారు? ఈ పిరమిడ్ భలే ఉందా, ఎవరు కట్టాడో ఎవరికి తెలియదు ఎవరు కట్టాడో, ఎందుకంటే నా నాగరికత మొత్తం పోయింది. తర్వాత ఎవడో పుట్టాడు, రాజులు వచ్చారు, ఆ పిరమిడ్ బాగుందే అని అందులో ఒకరోజు ఎవడో ఏదో పెట్టాడు, ఆ శవాన్ని పెట్టుకున్నాడు, ఇది బాగుందే అని పెట్టుకున్నాడు, అది పాడవలేదు. అవే మమ్మీలు. పిరమిడ్లో శవం పెడితే పాడవదు, శవమే కాదు టమాటా పెట్టినా పాడవదు, యాపిల్ పెట్టినా పాడవదు, మీరు కాళ్ళు పెట్టుకోండి. దాంతో ఆ రాజులందరూ ఏం కనిపెట్టారంటే పిరమిడ్లు చాలా ఉన్నాయి అక్కడ. ఓహో, మెయిన్ పిరమిడ్లు మూడే ఉంటాయి. వాళ్ళు ఏం చేశారు, ఇక శవాలు పెడితే పాడవుగా, పాడవు అంటే కాస్మిక్ ఎనర్జీ వస్తుంటది కదా, అది పాడవనివ్వదు. ఓకే, ఫ్రిడ్జ్ లో ఆహార పదార్థం పెడితే పాడవదు కదా, ఎందుకంటే అక్కడ దాన్ని ఏమంటారు, వాతావరణం బ్యాలెన్స్ చేస్తుంది కాబట్టి. అలాగే ఇందులో కూడా కాస్మిక్ ఎనర్జీ బ్యాలెన్స్ చేస్తుంది కాబట్టి పాడవదు అనే విషయం వాళ్ళకి తెలిసింది. వెంటనే వాళ్ళ మా అమ్మ శవం, వాడి శవం, రాజుగారి శవం, రాజుగారి అసిస్టెంట్ శవం పెట్టుకున్నాడు. అప్పుడు చిన్న చిన్న వాళ్ళు ఏం చేస్తారు, చిన్న పిరమిడ్ పెట్టుకుని వాడి శవం, వాడి బామ్మగారి శవం, వాడి శవం పెట్టుకున్నారు. అంతే, ఈజిప్ట్లో అన్ని చిన్న పిరమిడ్ ఉంటాయి, అన్నింటిలోనూ మమ్మీలే ఉంటాయి. ఇంకా శవం ఎలా పంపిస్తున్నాడు కాబట్టి కొంచెం గోల్డ్ కిరీటము నగలు ఇక కరువే ఉంది రాజులకి. అలా చరిత్ర అలా మారింది. అంతేగాని పిరమిడ్కి శవాలకి సంబంధం లేదు. పిరమిడ్ అని అలా వాడుకుని తెచ్చారు వాళ్ళు. ఏమైనా ఉపయోగం ఉందా? ఏమైనా మారిందా ఆ జీవితం? ఏం మారలా. అంటే మెగా పిరమిడ్ ఉన్న ఈజిప్టే మారినప్పుడు మీది ఎలా మారుతుంది? అందుకని మీరు మనం చేయాల్సింది ఏంటంటే, పిరమిడ్ ఎందుకయ్యా అంటే ధ్యానం చేయడానికి, శాకాహారిగా మార్చడానికి. ఇప్పుడు ఇక్కడికి వస్తారు, ఎవరో ఒకళ్ళు వస్తారు, ఇదేందో భలే ఉందే ఏందో అని వస్తారు. వచ్చినాక ఇంటికి వెళ్ళాలి, ఏం చెప్తుంది? ఇది పిరమిడ్ అండి. ఏం చేయాలండి? కళ్ళు మూసుకుని కూర్చొని ధ్యానం చేయండి. కళ్ళు మూసుకుని కూర్చొని అబ్బా, ఏముందండి వైబ్రేషన్ భలే ఉంది, అదే ఊగిపోతాం, అమ్మో ఏదో అయిపోతుంది, అదేనండి ఎనర్జీ అంటే, కూర్చోండి. ఒక రోజు వస్తారు. కొన్ని రోజుల తర్వాత ఆమె చెప్తుంది, ఏం కూర అనుకున్నారండి? మా ఇంట్లో చికెన్ వండానండి. చికెన్ తింటున్నారా? తినకూడండి. అంటే వాడు పిరమిడ్కి రావడం వల్ల కదా ఇవన్నీ తెలిసింది. మనం కూడా పిరమిడ్కి రావడం వల్ల కదా ఏం తెలిసింది, లేకపోతే తెలుస్తుంది ఏంటి? చూసారా? అంటే పిరమిడ్ మార్చిందా? ఇక్కడ పిరమిడ్ మార్చడానికి స్కోప్ ఇచ్చింది. అర్థమవుతుందా? అందుకని ఇది చాలా సున్నితమైన అంశం. పిరమిడ్ తెచ్చిపెట్టుకుంటే ఏం మారదు. పిరమిడ్ పెట్టుకున్నాక దాన్ని ఉపయోగించుకోవాలి, ధ్యానం చేయాలి. ఆ ధ్యానమే మిమ్మల్ని మారుస్తుంది. పిరమిడ్ ధ్యానం యొక్క శక్తిని ఎక్కువగా ఇస్తుంది. అంటే బయట చేసిన ధ్యానం కన్నా పిరమిడ్ లో ధ్యానం చేస్తే మూడింతల శక్తి. ఇక్కడ కూర్చుంటే ఒక అరగంట సేపు మనకు ఆలోచనలు వస్తాయి కదా, పిరమిడ్ లో కూర్చుంటే 5 నిమిషాల్లో ఆలోచన రహిత స్థితికి వెళ్తారు. ఇక్కడ అరగంటలో వచ్చే ధ్యానం అక్కడ 5 నిమిషాల్లో వస్తుంది, అంతే తేడా. ఏసీ కింద కూర్చుంటే హాయిగా ఉంటది, ఫ్యాన్ కింద కూర్చుంటే ఇంకొంచెం హాయిగా ఉంటది, అట్లా అనమాట. అంతేగాని పిరమిడ్ లేకపోతే ధ్యానం లేదనుకోవటం కూడా మళ్ళీ భ్రమే. పిరమిడ్కి ధ్యానంకి సంబంధం లేదు. కాకపోతే ఏసీ లేకపోతే బతకగలమా లేమా? బతకగలం.
ఏసీ లేకపోతే నిద్రపోతాం, కాకపోతే కొంచెం చిరాగ్గా చెమట నిద్రపోతాం అట్లా అనమాట. It's comfort for meditation, pyramid comfort. అందుకని ఉన్నంతలో ఎంత ఉన్నంతలో అంత పిరమిడ్ కట్టుకోండి ఇంటి పైన. అది మీకే కాదు, మీ చుట్టూ ఉన్న 500 మీటర్ల వరకు అందరినీ మార్చుతుంది. 500 మీటర్ల డాబా మీద ఎక్కుతారు కదా వాళ్ళందరూ, ఏంది డాబా మీద ఏదో కట్టారు ఇలా అనుకుని చూస్తా చూడరా, వాడి మైండ్లో పడిందా లేదా, ఏదో రోజు వాడి ఇటు వస్తాడా రాడా చూసారా, అలాగనమాట. కనుక పిరమిడ్ ఇంటి పైన పెట్టుకోండి, కట్టుకోండి అవకాశం ఉంటే చక్కగా. దాని యొక్క టెక్నాలజీ అద్భుతమైన టెక్నాలజీ.